Hi hello good morning. ఈరోజు వచ్చేసి డే త్రీ రేవంత్తో వ్లాగ్ అనమాట. So first first green tea అయితే తాగుతున్నాడు రేవంత్. కొంచెం వేడిగా ఉంది, ఏం కాదు, వేడిదే తాగాలి. వేడి తాగడు, చల్లగా కావాలి. గ్రీన్ టీ ఎవరన్నా చల్లగా తాగుతారా? ఏం కాదు తాగు, ఏం కాదు కదా కదా. ఈరోజు డే త్రీ డే వ్లాగ్ అనమాట. నిన్న మొన్న రెండు కూడా చాలా బాగా సపోర్ట్ చేసిర్రు. ఈరోజు కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే ఫుల్ వీడియో వస్తుంది, లెంత్ వీడియో వస్తుంది. ఎందుకంటే మేము బయటికి వెళ్తున్నాం, అది కూడా బస్సులో అనమాట. ఎందుకంటే రేవంత్కి అన్నీ చూడడం ఇట్లా తిరగడం ఇష్టం కదా. ఎప్పుడు పోయినా ఈడెక్కాడ దిగడం ఆడెక్కిడ దిగడం సరిపోతుంది, ఎక్కడ ఏమి చూడడం కాకుండా. ఈరోజు అయితే మంచిగా స్పెషల్గా బస్సులో వెళ్తున్నాం. నాకైతే ఎగ్జైటింగ్ ఉంది. ఎక్కడికి వెళ్తున్నాం ఏంది అనేది చూస్తూ ఉండండి. రేవంత్కి అయితే ఇక ఫుల్ ఖుషి కదా రేవంత్. బయటికి పోతున్నాం అంటేనే రేవంత్ ఖుషిగా. ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, మళ్ళీ ఎప్పుడు వస్తాము అన్నీ కూడా నేను బ్యాగ్ ప్యాకింగ్ అన్నీ కూడా పెడతా. సరే, ఈయన రేవంత్ది ఎట్లుంటుందంటే ఒకటే పని చేయాలి, రెండు రెండు పనులు చేయొద్దు, ఇక్కడ మాట్లాడొద్దు అన్నట్టు. సరే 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 ఓకే ఓకే మాట్లాడ తాగు. ఆయన గురించి మాట్లాడొద్దు, ఆయన గురించి చెప్పొద్దు. లేలే లేలే చూద్దాం ఎక్కడ పోతున్నాం ఏంది అనేది మీరు గెస్ చేయండి, ఓకేనా? రేవంత్ కళ్ళు తెరు, ఎండకు కూర్చోవత్తలేదా నీకు? రేవంత్కి ఎండకు కూర్చోవస్తలేదు చూడండి, ముఖం కళ్ళు మూసుకుంటుంది. నేనేమో వంట ప్రాసెస్కి స్టార్ట్ చేసిన, మెంతి కూర, టమాటో మెంతి కూర అయితే వండుతున్నా. తినేసి పోతామన్నమాట బయటికి. ఇక మంచిగా వంట చేసుకొని తిని, టమాటా మెంతి కూర అయితే కొంచెం బాగుంటుంది కదా. సో వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. హలో, మేమైతే రెడీ అవుతున్నాం, తినేసినాం, అయిపోయింది, రెడీ అయినాం. ఇక ఈ బట్టలు ఒక్కటి బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళిపోవడమే అన్నమాట. నాకు ఎందుకో వెళ్ళే ముందు బ్యాగ్ సర్దుతా, ఎప్పుడైనా అంతే, ముందుగా సర్ది పెట్టుకోవడం అనేది అసలు అలవాట్లేదు. చాలామంది ముందుగానే బ్యాగ్ అక్కడ రెడీగా పెట్టేసుకొని ఏది గుర్తుంటుంది అందులో వేస్తూ ఉంటారు ఒక నాలుగు వారం ముందు నుంచే. నాకు అస్సలు అట్లా అలవాటే లేదు ఎందుకో. ఇక వెళ్తాము ఇంకో గంటలో అనగా అప్పుడు అన్నీ ఇక్కడ వేసుకొని అప్పుడు సర్దుతా అనమాట.
నిజంగా ముందుగానే బ్యాగ్ ఆడ పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటుండాలి. అసలు అలా అసలు అలా అలవాటు లేదనమాట. రేవంత్ అయితే ఫుల్ ఎగ్జైట్ ఉన్నాడు, ఎక్కడికో పోతున్నామని ఆయనకు అర్థమైంది. ఎటు పోతున్నా రేవంత్? ఎటు పోతున్నా? ఎటు పోతున్నా రేవంత్కి అయితే ఫుల్ ఎగ్జైట్ ఎగ్జైట్లో ఉన్నాడు రేవంత్. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా బ్యాగ్లో బట్టలు పెట్టేద్దాం. రేవంత్ ఎక్కడ పోతున్నావు రేవంత్? ఆచిపోతున్నావా? ఆచిపోతున్నావా రేవంత్? సో నా శారీస్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ మా సార్ డ్రెస్సెస్ ఏవి? మా వారి డ్రెస్సెస్ రెండు. చలో రేవంత్ ఇటు చూడు, రేవంత్ చూడండి ఎంత ఎగ్జైట్ అవుతుండే పోతున్నామని. మేమైతే పోతున్నాం, ఆటో వచ్చింది. అమ్మ welcome to Hyderabad.
పడుతుంది.
Welcome Revanth, welcome welcome.
ముక్కులు.
ఒకసారి గట్టిగా నవ్వే.
ఏ వద్దు
ఎందుకు
సమ్మెద్దకు పాలొద్దు.
మమ్మీ కూర్చున్నారు,
తాగుతూ పోయావా?
సమ్మెద్ద ఇట్రా.
పోతున్నారు.
అడగండి ఒకసారి, తాగుతాడేమో. రేవంత్ అడగాలి తాగుతావా అని.
బాగున్నావా సమృద్ధియా? స్కూల్ పోతున్నావా?
రేవంత్ రేవంత్ పాలు తాగుతావా అని అడిగే.
ఇంకా డుమ్మాలే ఉన్నావా? రేవంత్ పాలు తాగుతావా? రేవంత్ పాలు తాగుతావా?
పాలు తాగుతావా నాన్న?
పాలు.
ఇటు చూస్తున్నాడు.
హాయ్ తాత.
హాయ్ తాత.
హాయ్ తాత.
ఫోన్ చేస్తాను చేయలేదు.
రేవంత్ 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 తాత.
నేనా?
ఆ?
ఏం చేస్తారు?
పైప్ పెట్టి కొట్టేస్తే ఇట్లా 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 ఊడ్చేస్తే ఈడ ముందల
అవన్నీ అడగమనకపోయినా వసంత.
గా బండి తాళం వేసిర్రు, అది ఎట్లా రావాలి?
మేమైతే ఎక్కడికి వచ్చినామో ఎవరికి తెలియదు కదా. మేమైతే హైదరాబాద్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. రేపు పడి పూజ ఉంది, అందుకనే వచ్చినాం అనమాట. నేను పొద్దు నుంచి సస్పెన్స్లో పెట్టినా కదా, హైదరాబాద్ వచ్చేసిన. ఇగో చూడండి, ఇక్కడ పువ్వులు అయితే అల్లుతున్నాం. మా మమ్మీ, మా వదిన, ఇగో పిల్లలు, ఇగో రేవంత్. పువ్వులు చూడండి, కలకలలాడుతుంది మంచిగా, కలర్ఫుల్.
అవి చూపి చూపి అవి రోజ్ ఫ్లవర్స్.
శరణమయ్యప్ప. ఓం స్వామి
వీనికి కట్టు డాడీకి. రోహిత్ ఇక్కడ వీడియోది.
అనా స్వామి శరణమయ్యప్ప. ఓం హరిహర సుధాచిత్తన్ అయ్యనయ్యప్ప స్వామి.
నేను కాళ్ళు కడుక్కొని వస్తున్నా.
నీకు కాకుండా అయ్యా.
నేను కాళ్ళు కడుక్కొని వస్తున్నాయి. కాళ్ళు కడుక్కుని ఆయి తక్కపోయినాయి.
కదా నాన్న
ఈడ ఈడ తక్కపోయినాయి. ఈడ ఈడ ఆయి ఆయి ఈడ తక్కపోయినాయి అనే రేవన్.
తక్కపోయినాయి తక్కపోయినాయి తక్కపోయినాయి.
సెకండ్ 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 డ్యాన్స్ ఆడుతున్నావా నాన్న?
సెకండి సెకండి
డ్యాన్స్ ఆడుతున్నావా? డ్యాన్స్ ఆడు.
ఇయ్యవా ఇయ్యవా ఇయ్యవా?
సెకండ్
ఇట్లా ఇట్లా అంటుండు.
సెకండ్ సెకండ్ సెకండ్
ఈ సెకండి
రేవంత్ ఇస్తాడు. రేవంత్ సెకండ్ ఇస్తాడు.
ఇయ్యవా?
సెకండ్ సెకండ్ ఇగో సెకండ్ సెకండ్. కొట్టు లేవు, కొట్టు కొట్టు
కుట్ర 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 కుట్ర
కొట్టు కొట్టు కొట్టున్నావు. కొట్టు కొట్టు కొట్టు. డిచుమ్ డిచుమ్ కొట్టు డిచుమ్ కొట్టు డిచుమ్ కొట్టు.
కొట్టే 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 కొట్టే.